భారత క్రికెటర్ హార్దిక్ పాండ్యా తన భార్యతో విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
గత కొంతకాలంగా భార్య నటాషాతో పాండ్యా విడిపోతున్నాడంటూ వస్తున్న వార్తలను నిజం చేస్తూ హార్దిక్ పాండ్యా ఓ ఎమోషనల్ నోట్ను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. 4 ఏళ్ల పాటు తను, నటాషా సాగించిన ప్రయాణం ముగిసిందన్న హార్దిక్ పాండ్యా కలిసి ఉండాలని ఇద్దరూ ఎంత ప్రయత్నించినా అది వర్కౌట్ కాలేదన్నాడు. విడిపోవడమే ఇద్దరికీ శ్రేయస్కరమని భావించి ఈ విడాకుల నిర్ణయం తీసుకుంటున్నట్లు ప్రకటించాడు పాండ్యా. తన జీవితంలో నటాషా ఎంతో ముఖ్యమైన పాత్ర పోషించిందన్న పాండ్యా ఎన్నో కష్ట సమయాల్లో తను తోడుగా నిలబడిందని, జీవితాంతం ఆ గౌరవం తనపై ఉంటుంది అన్నాడు. తమ ఇద్దరి ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన అగస్త్యను పెంచే విషయంలో మాత్రం ఇద్దరం కలిసే ఉంటామని పాండ్యా ప్రకటించాడు. ఈ సమయంలో తనకు, నటాషాకు మీడియా నుంచి, అభిమానుల నుంచి సహకారం కావాలన్న పాండ్యా దీన్ని పూర్తిగా తమ వ్యక్తిగత విషయంగా భావించి వదిలేయాలని రిక్వెస్ట్ చేశాడు. పాండ్యా ఈరోజు పోస్ట్ పెట్టగా నటాషా నిన్ననే అగస్త్యాను తీసుకుని సెర్బియాకు వెళ్లిపోయారు. సెర్బియాలో మోడల్గా తన కెరీర్ను ప్రారంభించిన నటాషా 4 ఏళ్ల క్రితం పాండ్యాకు పరిచయమయ్యారు. ఆ తర్వాత ఇద్దరు హిందూ, క్రైస్తవ సంప్రదాయాల్లో రెండుసార్లు పెళ్లి చేసుకున్నారు.